Hello అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో Mutton Pulao ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మటన్ ఉడకదేమో అని చెప్పి మనం ఎక్కువగా పులావ్ బిర్యానీ కాకుండా కర్రీ ప్రిపేర్ చేస్తుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మటన్ పీసెస్ బాగా సాఫ్ట్గా ఉడికి రైస్కి మసాలా పట్టి రుచి అయితే అద్దరిపోతుందండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ tasty mutton pulao recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ మటన్ బిర్యానీ ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ని నీట్గా రెండు మూడు సార్లు క్లీన్ చేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అంటే వన్ టీ స్పూన్ సాల్ట్, రెండు టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక అర గ్లాస్ వాటర్ని వేసేసుకొని జస్ట్ ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి రైస్ నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాను. ఇక్కడ రెండు గ్లాసులు తీసుకుంటే హాఫ్ కేజీ అనమాట. అలాగే నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. నార్మల్ రైస్తో కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని ఒకటికి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ పోసేసి ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఈ రైస్ని పక్కన పెట్టేసి మీడియం సైజులో ఉన్న నాలుగు ఉల్లిపాయలని తీసుకుని ఈ విధంగా చిన్నగా పొడవుగా కట్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. అలాగే మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలని తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత మసాలా దినుసులని గ్రైండ్ చేసుకోవాలండి. మనకి ఏవైతే అందుబాటులో ఉంటాయో వాటన్నింటిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని వీటన్నింటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ షాజీరా, కొద్దిగా జావిత్రి, రెండు బిర్యానీ ఆకు, రెండు అనాస పువ్వు, కొద్దిగా జాజికాయ, అలాగే ఐదారు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక నల్ల ఇలాచి, మూడు మామూలు ఇలాచి తీసేసుకుని వీటన్నింటిని మిక్సర్ జార్లోకి వేసుకుని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని వాసన పోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇదే మిక్సర్ జార్లోకి ఒక పది పచ్చిమిర్చిని తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా రెడీగా పక్కన పెట్టేసుకోండి. అలాగే పుదీనా కొత్తిమీరని కూడా క్లీన్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మటన్ కర్రీ కూడా చక్కగా ఉడికింది చూడండి. ఈ మటన్ కర్రీలో కొంచెం గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీతో సహా ఈ కర్రీని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పులావ్ ప్రిపేర్ చేయడం కోసం మందంగా ఉండి వెడల్పుగా ఉన్న గిన్నెలోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అంటే గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం మటన్ ఉడికించేటప్పుడు సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా వేసేసి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి మనం ఉడికించుకున్న మటన్ కర్రీని కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని ఇది తిరిగి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత ఇందులోకి ముందే నానబెట్టి ఉంచుకున్న రైస్ను వేసేసి జస్ట్ ఒకసారి స్లోగా కలిపిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా ఆకుల్ని కూడా వేసేసి ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను పాత బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ పోస్తున్నానండి. అదే కొత్త బియ్యం అయితే ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ పోసిన తర్వాత జస్ట్ ఒకసారి కలిపేసేసుకొని సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ అన్ని పర్ఫెక్ట్గా సరిపోయాయండి. కాబట్టి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది పదహైదు నిమిషాల తర్వాత రైస్ ఈ విధంగా ఉడికుంటుందండి. జస్ట్ ఒకసారి స్లోగా కలిపేసుకోండి. ఇంకా కొంచెం వాటరిష్గా ఉంది కదా, ఇంకొక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒకసారి అడుగు నుంచి కలిపిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా, రెండు టీ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇంకొక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు పూర్తిగా రైస్ ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం లైట్గా తడిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి ఇంకొక పావు గంట సేపు వదిలేసామంటే పర్ఫెక్ట్ మటన్ పులావ్ రెడీ అయిపోతుంది. అంటే ఇది కొంచెం ఆరిన తర్వాత పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, మీకు పావు గంట తర్వాత చూపిస్తున్నాను. మటన్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికాయి. అలాగే రైస్ కూడా చాలా చక్కగా పొడి పొడిగా ఉడికిందనమాట. చూడండి, చాలా చక్కగా వచ్చింది కదా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ పులావ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.